సినీ నటి జత్వానీ కేసుపై అధికార విపక్ష నేతల మధ్య మాటల యుద్ధం ముదిరింది. ముంబై నటిని అడ్డు పెట్టుకుని ముఖ్యమంత్రి ఐపీఎస్లను టార్గెట్ చేశారని జగన్ ఆరోపించగా, ఆమెను అన్యాయంగా కేసులో ఇరికించిన ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు చంద్రబాబు.
నటి జత్వానీ కేసుపై వైసీపీ అధినేత జగన్ స్పందించారు. చంద్రబాబు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన అమలు చేస్తూ ఐఏఎస్, ఐపీఎస్లపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని ఆరోపించారు. ముంబై నటి జత్వానీని అడ్డం పెట్టుకుని స్టోరీ అల్లారని విమర్శించారు వైఎస్ జగన్.
ముంబై నుంచి ఒక సైడ్ ఆర్టిస్ట్ సినీ నటిని అడ్డు పెట్టుకుని ఒక స్టోరీ, ఆమె పేరు ఏం పేరు, జత్వానీనా ఏదో పేరు, ఆమె పేరుతో మాదొక డైవర్షన్ స్టోరీ.
వైఎస్ జగన్ వ్యాఖ్యలకు ముఖ్యమంత్రి చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. సినీ నటిని సంబంధం లేని కేసుల్లో జైల్లో పెట్టి వేధించారు అన్నారు. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అన్నారు.
ఒక అమ్మాయి బాంబేలో ఉంటే ఒక యాక్ట్రెస్ని ఇష్టానుసారంగా తీసుకొచ్చి మీకు సంబంధం లేని కేసుల్లో జైల్లో పెట్టి ఈరోజు మీ ఇష్ట ప్రకారం మళ్ళా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటే మాట్లాడతారా? చట్టాన్ని ఎవరైనా సరే అతిక్రమించి చేతుల్లోకి తీసుకుంటే కబద్దారు, గుర్తుపెట్టుకోండి. ప్రజాస్వామ్యంలో ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది. తప్పు చేసిన ఎవరిని వదిలిపెట్టనని మరొక్కసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
సినీ నటి జత్వానీ కేసులో దర్యాప్తును వేగవంతం చేశారు పోలీసులు. ఏ వన్ నిందితుడు కుక్కల విద్యాసాగర్ని డెరాడూన్లో అరెస్ట్ చేశారు. ఆయన్ను విచారించి కోర్టులో హాజరుపరచనున్నారు. జత్వానీ వ్యవహారంలో ఇప్పటికే సస్పెన్షన్ కి గురైన ఐపీఎస్ అధికారి కాంతిరాణా ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. తనపై అక్రమ కేసు పెట్టి వేధించారని ఈ నెల పదమూడున జత్వానీ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఏ వన్ గా కుక్కల విద్యాసాగర్ని చేర్చారు. ఐపీఎస్ అధికారులు పీఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్నీలను నిందితులుగా చేర్చి సస్పెండ్ చేశారు.